హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. వాకిలంతా కూడా శుభ్రం చేసేసుకుని ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. కింద కూడా వేసేసానండి. 3 ఫ్లోర్లు దిగేసి రోజు పొద్దున్నే నిద్ర లేసేసరికి ఈ మంచుకైతే నాకు ఎక్కువ జలుబు చేసేసి హెల్త్ అయితే అసలు బాగలేదండి. అందువల్ల అయితే నేను వీడియోస్ కూడా ఏం చేయట్లేదు. మా వారైతే ఇవన్నీ కూడా మనకి వద్దు, పొద్దున్నే ఇవన్నీ కూడా చాలా కష్టం అయిపోతుంది చేయాలంటే అని చెప్పి అవన్నీ మనకు వద్దని చెప్తా ఉంటాడు. అందువల్ల చేయలేకపోతున్నాను. ఇదండి ప్రతిరోజు కూడా ఇంటి ముందు ఇలా ముగ్గు వేసేసి ఇల్లంతా కూడా పనులు కదండి ఇప్పుడు పండక్కి. ఈ పనులన్నీ కూడా చేసుకునేలేక నాకైతే టైం అయితే అయిపోతుంది. పొద్దున్నే అయితే పాపకి లంచ్ బాక్స్ చేసి ఇవ్వాలి, కాలేజీకి 7:30 కల్లా రెడీ చేసి ఇచ్చేసేయాలి, బాబుకి చేయాలి మళ్ళీ. అందువల్ల అయితే పని అయితే ఇంట్లో పని వల్ల నాకు చాలా పనులు ఎక్కువైపోతున్నాయి, అందువల్ల చేయలేకపోతున్నాను. ఈరోజు చాలా రోజులు అయిపోయిందండి వీడియో అయితే పెట్టేసి, అలాగే ఉండిపోతుంది. సరేను, ఈరోజు ఏదో పెట్టాలనిపించింది పెడుతున్నాను. ఈరోజు సండే రోజు చికెన్ అయితే తీసుకొచ్చేసుకొని ఈరోజు పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటుండ్రు అని చెప్పి వీడియో అయితే ఇలాగైతే తీసేసాను. పొద్దున్నైతే టిఫిన్ తినేసి తర్వాత చికెన్ అయితే చేస్తున్నాను. చికెన్ అయితే శుభ్రంగా పసుపు ఉప్పు అవన్నీ వేసేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్లో ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేసేసుకుని తర్వాత మసాలా అయితే వేసేసాను. ధనియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు అవన్నీ కూడా వేసి, కొబ్బరి, కొన్ని జీడిపప్పు అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకొని వేసేసాను. కొంచెం పసుపు కూడా వేసేసి ఈ మసాలా అంతా బాగా ఫ్రై అంతవరకు బాగా ఫ్రై చేసేసుకొని ఆయిల్లోనే ఆయిల్ అంతా పైకి తేలొచ్చేంతవరకు తర్వాత అయితే చికెన్ అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకొని కూర అయితే రెడీ చేసేస్తున్నానండి. అలాగే ఈరోజు పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటున్నారు, కొంచెం నెమ్మదిగా చేసుకుందామని అని చెప్పేసి మినపప్పు కూడా నానబెట్టేసానండి. వడ అయితే చేసేస్తామని చెప్పి సాయంత్రము చికెన్ లేకి బాగుంటుంది కదని చెప్పేసి చూడండి ఇలాగా లివర్లు కూడా రెండు అయితే కూరలో వేయించుకున్నామంటే కూర మంచి టేస్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి ఎప్పుడైనా కానీ నేను లివర్లు కూడా రెండు అయితే తెమ్మని చెప్తాను. అవి అయితే వేసేసి ఇప్పుడైతే ఇదిగోండి ఆయిల్లోనే బాగా మగ్గిచ్చేసుకొని తర్వాత కొన్ని వాటర్ పోసేసుకొని ఇలా ఉడికిచ్చేసుకున్నామంటే కూర అయితే రెడీ అయిపోయింది. చిక్కగా గ్రేవీ చాలా బాగా వచ్చింది కదా. ఇలా పచ్చి మసాలా వేసుకున్నామంటే గ్రేవీ బాగా వస్తుంది. వేడి వేడిగా రైస్ అయితే అయిపోయింది. ఫ్యాన్లని, ఇంట్లో బూజులని అవన్నీ కూడా శుభ్రం చేసేసుకుంటున్నాం పై పైనంత వరకు. గిన్నెలు అయితే ఇంకా తోమలేదండి. రేపు బుధవారం అయినా బేస్తవారం అయినా మొదలు పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా శుభ్రం చేసేసుకునే దానికి వేడి వేడిగా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే అన్నం తినేసి అన్నం తినేసిన వెంటనే గిన్నెలన్నీ కూడా శుభ్రంగా తోమేసుకొని ఇప్పుడైతే పొద్దున్నే అయితే చాలా టైం అయిపోతుందండి, తొందర తొందరగాను. టైం వచ్చేసి ఇప్పుడు 4 అయిపోయింది టైం. పాలకెళ్ళేసి రావాలి. చూడండి పార్కులో అయితే ఈరోజు ఆదివారం రోజు పార్క్ అంతా కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలామంది అయితే వచ్చేసి అందరూ గోల గోల చేసేస్తా ఆడుకుంటున్నారు. ఇక్కడైతేను మా ఇంటి ముందే పార్క్ అయితే ఉందండి. అన్ని వస్తువులన్నీ కూడా పెట్టేసి ఉండారు. రోజు కూడా పిల్లలు వస్తూనే ఉంటారు. ట్యాంకీలు ఉన్నాయి ఇక్కడ, వాటర్ ట్యాంకీలు 2. వడ కూడా రెడీ చేసేసానండి సాయంత్రము. ఎంతో మా బాబు అయితే తినేస్తున్నాడు. ఈరోజు సండే రోజు.